Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. అది యెరూషలేము ప్రాంతం. రాత్రి సుమారు ఎనిమిది గంటలు. మేడగదిలో శిష్యులంతా రాత్రి భోజనానికి కూర్చొనున్నారు. అందరి ముఖాల్లో ఆందోళన, దిగులు. వారితో పాటు యేసుక్రీస్తు కూడా కలిసి భోజనం చేస్తున్నారు. తన శరీరమనే రొట్టెను విరిచి ద్రాక్షారసాన్ని శిష్యులకు త్రాగమని ఇచ్చాడు. గొర్రెల కాపరిని కొట్టబోతున్నారు. గొర్రెలన్నీ చెదిరిపోబోతున్నాయి. ఏం జరగబోతుందో అని ఒక్కొక్కరిలో ఒకటే టెన్షన్. ఆ భోజనం ముగిసిన తర్వాత ఆయన ఒలీవల కొండ మీద ఉన్న గెత్సేమనే తోటకు ప్రార్థన చేయడానికి వెళ్ళబోతున్నారు. ఆ ప్రార్థన ఎంత తీవ్రమైనదో మనకు తెలుసు. ఆయన చెమట రక్త బిందువులుగా మారింది. అయితే ఆ భోజనానికి ఆ ప్రార్థనకు మధ్యలో ఒక చిన్న సంఘటన జరిగింది. బైబిల్లో ఆ విషయం చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఆ సమయంలో వారందరూ ఒక పాట పాడారు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పయో వచనం. అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. అదే మాట మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా ఉంది. తన జీవితంలోనే అత్యంత కఠినమైన శ్రమలకు, శిలువ మరణానికి వెళ్లే ముందు మన ప్రభువు ఒక పాట పాడారు. మనం ఇప్పటి వరకు ఎంతో మంది పాడిన పాటలు విన్నాం. ఒకసారి మన ప్రభువు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన పాడిన కీర్తన ఏమై ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. పరిశుద్ధ గ్రంథం ఆ కీర్తన పేరును నేరుగా చెప్పలేదు. కానీ దేవుని కృప వల్ల చరిత్రను, యూదుల సాంప్రదాయాలను, అలాగే బైబిల్ పండితుల పరిశోధనల ద్వారా ఆ కీర్తన ఏమై ఉంటుందో మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఆ రోజు రాత్రి యేసుక్రీస్తు శిష్యులతో కలిసి భుజించింది సాధారణ భోజనం కాదు. అది పస్కా పండుగ భోజనం. ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలీల విడుదలకు గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. పస్కా భోజనం అనేది యూదుల సాంప్రదాయంలో చాలా పవిత్రమైనది, నియమబద్ధమైనది. ఏది ఎప్పుడు తినాలో, ఏ ప్రార్థన ఎప్పుడు చేయాలో, ఏ పాటలు ఎప్పుడు పాడాలో అన్నీ నిర్దేశించబడి ఉంటాయి. ఈ నియమాలన్నీ యూదుల యొక్క ఓరల్ ధర్మశాస్త్ర గ్రంథమైన మిష్నాలో, ముఖ్యంగా ఫెసహిమ్ అనే విభాగంలో వివరంగా ఉంటాయి. యూదుల సాంప్రదాయం ప్రకారం పస్కా భోజనంలో హల్లేల్ అనే గ్రూప్ ఆఫ్ సాంగ్స్ పాడతారు. హల్లేల్ అనే హీబ్రూ పదానికి అర్థం స్తుతి. మనకు బాగా తెలిసి మనం ఎప్పుడూ పలికే హల్లెలూయా అనే పదం ఇక్కడి నుండే వచ్చింది. కీర్తనల గ్రంథంలోని నూట పదమూడు నుండి నూట పద్దెనిమిది వరకు ఉన్న కీర్తనలను ఈ హల్లేలు కీర్తనలు అంటారు. పస్కా భోజనంలో వీటిని రెండు భాగాలుగా పాడతారు. భోజనానికి ముందు కీర్తనలు నూట పదమూడు మరియు నూట పద్నాలుగు పాడతారు. వీటిని ఈజిప్షియన్ హల్లేలని కూడా అంటారు, ఎందుకంటే అవి ఐగుప్తు బానిసత్వ విడుదల గురించి మాట్లాడతాయి. రెండవది భోజనం ముగింపులో పాడతారు. నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది కీర్తనలు భోజనం ముగింపులో పాడతారు. గ్రేట్ హల్లేలని వీటిని పిలుస్తారు. ఇప్పుడు మన టాపిక్ దగ్గరకు వద్దాం. ఈ పాటను ఎప్పుడు పాడారు?
మత్తయి మరియు లూకా ఏం రాశారు? వారు కీర్తన పాడిన తర్వాత ఒలీవల కొండకు వెళ్ళిరి, అంటే భోజనం ముగిసిన తర్వాత పాడారు. అయితే యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి ఆ రోజు రాత్రి పాడిన కీర్తన ఏమై ఉంటుంది? దాదాపు ప్రతి బైబిల్ కామెంటేటర్, ఉదాహరణకు విలియం బార్క్లే నుండి జాన్ మెకార్థర్ వరకు ఆ గ్రేట్ హల్లేల్లోని చివరిదైన అత్యంత ముఖ్యమైనదైన నూట పద్దెనిమిదవ కీర్తనను వారు గట్టిగా పాడి ఉంటారని అందరూ అంగీకరిస్తారు. సిలువకు వెళ్లబోతున్న దేవుని గొర్రెపిల్ల, ప్రపంచ పాపాలను మోయబోతున్న రక్షకుడు తండ్రి చిత్తం నెరవేరుస్తూ దేవుణ్ణి స్తుతించారు. ఆయన పెదవులపై ఉన్న ఆ పాటలోని మాటలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిలుచునని ఇశ్రాయేలీయులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవాయందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకుత్తరమిచ్చెను. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షమున వహించి నాకు సహకారి అయ్యున్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. కందిరీగల వలె నా మీద ముసిరియున్నారు. ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి. యెహోవా నాకు సహాయము చేసెను. యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. నేను వచ్చునట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకుత్తరమిచ్చియున్నావు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవా, దయచేసి నన్ను రక్షించుము.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరుట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలి పశువును తాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరిచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈ నూట పద్దెనిమిదవ కీర్తనలోని కొన్ని వచనాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. ఆరో వచనం, యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? ఆయనను పట్టుకోవడానికి సైనికులు వస్తున్నారని యేసుకు తెలుసు. అపవాది ఆయనను శోధిస్తున్నాడని తెలుసు. అయినా ఆయన విశ్వాసంతో పాడుతున్నారు, తండ్రి నా పక్షానున్నాడు, నేను భయపడను. మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు మనం కూడా ఈ విశ్వాసంతో పాడగలమా? ఆలోచించండి. పదిహేడు పద్దెనిమిది వచనాలు. నేను చావను, బ్రతికి యెహోవా క్రియలను వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. ఇది పునరుద్ధానానికి సంబంధించిన ప్రవచనం. శిలువ మరణం ముంగిట నిలబడి యేసు తన విజయాన్ని ప్రకటిస్తున్నారు. నేను చావను, బ్రతికి నా తండ్రి క్రియలను ప్రకటిస్తాను అని పాడుతున్నారు. మరణం ఆయనను బంధించలేదని ఆయనకి తెలుసు. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఇది చాలా ముఖ్యమైనది. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఇది యెహోవా వలన కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. ఈ మాటలు మీరెక్కడో విన్నట్టుగా ఉన్నాయా? అవును, స్వయంగా యేసుక్రీస్తే ఈ వచనాన్ని యూదుల మతనాయకులను ఉద్దేశించి చెప్పారు. ఆ విషయాన్ని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము నలభై రెండో వచనంలో మనం చూస్తాం. వారే ఆ ఇల్లు కట్టేవారు. వారు మెస్సయ్యను, ఆ మూలరాయిని తిరస్కరించారు. కానీ తండ్రి అయిన దేవుడు తిరస్కరించబడిన ఆ రాయిని తన సంఘానికి, తన రక్షణ ప్రణాళికకు మూలరాయిగా చేశారు. ఆ రాత్రి యేసు తన గురించే రాయబడిన ఈ ప్రవచనాన్ని పాడుతున్నారు. నన్ను తిరస్కరిస్తున్నారు, కానీ దేవుడు నన్ను హెచ్చించబోతున్నాడు అని ఆయన పాడుతున్నారు. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము. ఈ ప్రభురాత్రి భోజనానికి లేదా గెత్సేమనే సంఘటనకు కొన్ని రోజుల క్రితమే యేసు యెరూషలేములో గాడిదపై ప్రవేశించినప్పుడు ప్రజలేమని కేకలేశారు? హోసన్నా జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటారు. ప్రజలు తనను స్తుతించడానికి ఉపయోగించిన అదే కీర్తనను ఇప్పుడు యేసు పాడుతున్నారు. ఇరవై ఏడో వచనం, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలి పశువును తాళ్లతో బలిపీఠము కొమ్ములకు కట్టుడి. ఆ రాత్రి ఆ బలి పశువు ఎవరు? ఆయనే, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ప్రపంచ పాపాల కోసం బలి కాబోతున్న దేవుని గొర్రెపిల్ల.
బలిపీఠమైన సిలువకు తనను తాను అప్పగించుకోబోతూ ఈ పాట పాడుతున్నారు. మన దేవుడు ఎంతటి సాహసవంతుడో మీకు అర్థమవుతుందా? ఈ విషయం గమనించినప్పుడు మనం కూడా ఇదే కదా చేయాల్సిందనిపించింది. యేసుక్రీస్తు గెత్సేమనే తోటకు భయంతోనో ఓటమితోనో నిరాశతోనో వెళ్ళలేదు. ఆయన ఆనందంతో నేను గెలుస్తా, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అని సంతోషంగా స్తుతిగానాలు పాడుతూ వెళ్లారు. ఆయన విశ్వాస గీతం ఆలపిస్తూ వెళ్లారు. రాబోయే సిలువను, పునరుద్ధానాన్ని, విజయాన్ని చూస్తూ ఆయన దేవుణ్ణి స్తుతించారు. మనం కూడా ఇదే చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. తన ప్రియకుమారుడిలాగా మనకెదురవుతున్న శ్రమలను బట్టి ఆ స్థితిలో కూడా దేవుణ్ణి ఘనపరుస్తాము. ప్రతిదీ మేలు కొరకు నా దేవుడు జరిగిస్తున్నాడు అనే విశ్వాసం కలిగి ఉంటాము అని ఇలాంటి పరిస్థితులు గుండా తీసుకువెళ్తున్నాడేమో. పరిశుద్ధ గ్రంథంలో శ్రమల మధ్యలో దేవుణ్ణి స్తుతించిన వారు కనబడతారు. రాజైన సౌలు నుండి ప్రాణభయంతో పారిపోతున్నప్పుడు, తన సొంత కుమారుడైన అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పుడు, శత్రువులు చుట్టుముట్టినప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు దావీదు ఎన్నో కీర్తనలు రచించాడు. ఆయన తన బాధను, భయాన్ని దేవుని ముందు కుమ్మరించాడు. కానీ అదే సమయంలో దేవునిపై తనకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని ప్రకటిస్తూ స్తుతించాడు. పౌలు, సీల ఫిలిప్పు పట్టణంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారిని అన్యాయంగా కొట్టి కాళ్లకు బండలు వేసి చెరసాలలోని లోపలి గదిలో బంధించారు. అపోస్తలుల కార్యములు పదహారో అధ్యాయంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. వారి శరీరమంతా గాయాలతో ఒక చీకటి మురికి గదిలో ఉన్నారు. వారు ఫిర్యాదు చేయడానికి, ఏడవడానికి అన్ని కారణాలున్నాయి. ఆ స్థితిలో కూడా వారు నిరాశ చెందలేదు. పరిశుద్ధ గ్రంథం ఇలా చెప్తోంది. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. వారు స్తుతించడం ప్రారంభించినప్పుడు దేవుని శక్తి ఆ స్థలానికి దిగివచ్చింది. ఇరవై ఆరో వచనం. అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీయూ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. వారి స్తుతి కేవలం వారి విడుదలకు మాత్రమే కాకుండా ఆ చెరసాల నాయకుని కుటుంబం మొత్తం రక్షించబడడానికి కూడా కారణమైంది. తన పది మంది పిల్లలు చనిపోయారని, తన ఆస్తి మొత్తం నాశనమైందనే వార్త విన్నప్పుడు యోబు గుండె ముక్కలైంది. ఆ దుర్భరమైన స్థితిలో ఆయన దేవుణ్ణి దూషించలేదు. దానికి బదులుగా యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. యోబు లేచి తన దుప్పటి చింపుకొని తల వెంట్రుకలు కత్తిరించుకొని నేల మీద సాగిలపడి నమస్కారము చేసి, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అనెను. ఇది పాట కాకపోయినా ఇదంతా దేవుని ప్రణాళికలో భాగమే. ఆయనకే అన్నీ తెలుసు అని పూర్తిగా నమ్మడం అనేది దేవుణ్ణి ఆరాధించడంలో అత్యుత్తమమైన మార్గం. దేశం నాశనం కాబోతుంది, పంటలు పండవు, పశువులు చనిపోతాయి, కరువు రాబోతుంది అని దేవుడు హబక్కూకు తెలియజేశాడు. ఆ భవిష్యత్తును చూసిన తర్వాత కూడా ఆయన తన విశ్వాసాన్ని ఒక అద్భుతమైన పాటగా మలిచాడు. హబక్కూకు మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకుండినను, ఒలీవ చెట్ల కాపు లేకపోయినను, చేల మధ్య ధాన్యము పుట్టకుండినను, గొర్రెలు దొడ్డిలో లేకుండినను, శాలలో పశువులు లేకుండినను, నేను యెహోవాయందు ఆనందించెదను, రక్షణకర్తయగు నా దేవుని యందు నేను సంతోషించెదను. మనం కూడా ఈ భక్తులు చూపించిన మాదిరికరమైన జీవితం కోసం ప్రయాసపడాలి. క్రీస్తుని పోలి నడుచుకోవడానికి దేవుని పరిశుద్ధాత్మ సహాయం అడగాలి. ఎందుకంటే మనం క్రీస్తు సారూప్యంలోకి మారడానికి పిలువబడ్డాం. అందులో భాగంగానే మనకి శోధనలు, శ్రమలు ఎదురవుతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తులాగా మన శ్రమల్లో దేవుణ్ణి స్తుతించడానికి ఇష్టపడాలి. అంతా బాగున్నప్పుడు దేవా నువ్వు గొప్పవాడివి అనడం చాలా సింపుల్. పెద్ద జాబ్ వచ్చినప్పుడు నువ్వు మంచి దేవుడివే అనడం చాలా సింపుల్. లక్షల రూపాయలు జేబులో ఉన్నప్పుడు స్తుతించడం చాలా చాలా సింపుల్. దేవుడు మనకు అన్నీ మంచి చేస్తున్నప్పుడు నువ్వు చాలా మంచోడివి తండ్రి అనడం చాలా సింపుల్. యేసు అనే రక్షకుణ్ణి ఎరుగని ప్రజలు కూడా వాళ్ళు నమ్మే ఏదో ఒక దేవునికి ఈ మాటలు పలుకుతారు. దేవుడు మన కోసం గొప్ప మేలులు చేసినప్పుడు ఆయన్ని నమ్మడం పెద్ద కష్టమేం కాదు. కానీ క్రీస్తులాగా స్తుతించడమే కష్టం. మరికొన్ని గంటల్లో తన స్నేహితుడు వచ్చి అప్పగించబోతున్నాడు. అయినా యేసుక్రీస్తు దేవుణ్ణి స్తుతించారు, ప్రార్థించారు. రోమీయులు వస్తారు, కొరడా దెబ్బలు కొడతారు, ముఖం మీద ఉమ్మి వేస్తారు, అపహాస్యం చేస్తారు, ఆయనను శిలువ మీద నగ్నంగా వేలాడదీస్తారు అని యేసుక్రీస్తుకు తెలుసు. అయినప్పటికీ, ఇవన్నీ తెలిసినప్పటికీ యేసుక్రీస్తు తన ప్రయాణంలో దేవుణ్ణి స్తుతిస్తూ వెళ్ళారు. ఎందుకంటే యేసుక్రీస్తుకు తెలుసు ఆ శ్రమలు మూడు రోజులే అని. ఆయనకి తెలుసు నా తండ్రి ఇదే స్థితిలో వదిలేయడు అని. యేసుక్రీస్తుకి తెలుసు తనను భూమి మీదకు పంపిన పరలోకపు తండ్రి మంచివాడని, సమస్తము మేలు కొరకే జరిగించేవాడని. ఆయన ఎన్నడూ సిగ్గునొందలేదు. యేసుక్రీస్తును అప్పగించిన పరిసయ్యులు ఇంకా సమాధుల్లోనే ఉన్నారు. ఆయనను కొట్టిన రోమీయులు ఇంకా సమాధుల్లోనే ఉన్నారు. ఆయనను అపహసించి ముఖం మీద ఉమ్మివేసిన నోర్లు కూడా ఇంకా సమాధుల్లోనే ఉన్నాయి. ఆయనను సిలువ వేసి చంపమని రంకెలు వేసిన ఆ నోర్లు కూడా సమాధుల్లోనే ఉన్నాయి. కానీ ఆ మరణపు ముళ్ళును విరిచి సమాధిలో నుండి మూడవ రోజు తిరిగి లేచిన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే దేవుడై ఉన్నాడు. దేవుడు మన కోసం చేసే కార్యాలు ఇలా ఉంటాయి. మన దేవుడు ఇప్పటికీ ఎప్పటికీ సజీవంగా ఉండేవాడు. మన పరలోకపు తండ్రి మంచివాడు. ఆయన మంచివాడు అని చెప్తూ నిన్ను గాయపరిచే విధంగా నీ జీవితంలో పనిచేయడు. నిన్ను గాయపరిచాడు అంటే ఆ గాయంలో కూడా నువ్వు ఆయనను విడిచి వెళ్ళవు అనే నమ్మకం. యోబుని నమ్మి అపవాదిని అనుమతించిన దేవుడు నిన్ను కూడా నమ్ముతున్నాడేమో.
నీకోసం కూడా పరలోకంలో దేవునికి అపవాదికి యుద్ధం జరుగుతుంది. వాడు నిరంతరం మన మీద నేరాలు మోపుతాడు అని ప్రకటన గ్రంథం చెప్తుంది. నీ స్థితి ఏదైనా కానీ అది నీకు మేలు చేయడానికే దేవుడు అనుమతిస్తున్నాడు. ఆ స్థితిలోనే మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు మనల్ని పట్టి కట్టి ఉంచిన బండలు బద్దలైపోతాయి, రాజులు శాసనాలు కదిలిపోతాయి. దేవుడు నీ విశ్వాసానికి సృష్టిని సైతం శాసిస్తాడు. దేవునికి మన దగ్గర నుండి కావాల్సింది ఆవగింజంత విశ్వాసం. మనం దేవుని పట్ల చూపిస్తున్న విశ్వాసానికి ఆయన మౌనంగా ఉండలేడు. ముఖ్యంగా శ్రమల్లో సైతం ఆయనను నమ్ముతూ స్తుతిస్తూ ఉన్న విధానానికి ఆయన మౌనంగా ఉండలేడు. దేవదూతలని పంపుతాడు, రాజులతో మాట్లాడతాడు, శత్రువులను పడగొడతాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని రుజువు చేసుకుంటాడు. ఇప్పటి వరకు ఎదురవుతున్న స్థితిని చూసి సనిగాము, గొనిగాము. కానీ ఒక్కసారి మన శ్రమల్లో క్రీస్తులాగా దేవుణ్ణి గనపరచడానికి ప్రయత్నం చేద్దాం. స్తుతించడం మన దృష్టిని సమస్యల మీద నుండి సర్వశక్తిమంతుడైన దేవుని మీదకు మారుస్తుంది. ఇది మన పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు మంచివాడని, ఆయన నియంత్రణలో అన్నీ ఉన్నాయని మనం నమ్ముతున్నామని చేసే ఒక శక్తివంతమైన విశ్వాస ప్రకటన. శ్రమల్లో స్తుతి అనేది ఒక ఆయుధం. సాతాను మనల్ని నిరాశ భయంతో బంధించాలని చూస్తాడు. కానీ దేవుడు ఆ వేదన శ్రమల్లో కూడా మనం ఆయనను నమ్మి స్తుతించగలిగితే మన కోసం గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. Jesus coming soon, so be prepared.